ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ మీద ఆన్సర్ చెప్పడానికి వచ్చాను. క్వశ్చన్ ఏంటంటే, ఆ ప్రశ్న ఏంటంటే, ఒక ఆవిడ నన్ను ప్రశ్న అడిగారు. పాపం ఆవిడ ఈ ప్రశ్న అడిగిన తర్వాత ఆవిడ వీడియోలోకి రాలేరు, అందుకని నేను చెప్పాల్సి వస్తుంది. అదేంటంటే, ఆవిడికి హస్బెండ్ని పోగొట్టుకున్నారు. ఆమె యంగ్ వయసులో ఉంది, వాళ్ళ ఒక పాప కూడా ఉంది, చిన్న పాప. సో ఆవిడకి ఆ పాపకి దుఃఖం ఆగట్లేదు. కొన్ని రోజుల క్రితమే చనిపోయాడు ఆయన, ఒక 3 నెలలు 4 నెలలు అయినట్టుంది, 6 నెలలు మరి. సో మొత్తానికి వాళ్ళు ఆయన్ని విడిచి ఉండలేకపోతున్నారు. సో వాళ్ళు ఒక ప్రశ్న అడిగారు అనమాట ఆవిడ, నేను నా హస్బెండ్తో మాట్లాడే చాయిస్ ఏమైనా ఉందా, ఛాన్స్ ఉందా, వేదాల్లో అటువంటిది ఏమైనా ఉందా అని అడిగారు. అంటే ఆయన చనిపోయాడు, చనిపోయిన ఆయనతో ఈవిడ మాట్లాడాలి, వీళ్ళ పాప మాట్లాడాలి, ఇది వాళ్ళ ఉద్దేశం. సో ఇది సాధ్యమా, చనిపోయిన వాళ్ళతో మాట్లాడడం సాధ్యమా, ఇది మనం ఆలోచించాలి. సరే, దానికి ఆన్సర్ చెప్తాను నేను క్లియర్గా. మీరు మొట్టమొదట ఈ విషయం అర్థం చేసుకోండి. నేను మాట్లాడుతున్నది మీరు వినాలి అంటే మీకు చెవులు ఉండాలి. చెవుల ద్వారా అది మనసుకు వెళ్ళి మనసు ద్వారా అది మన ఆత్మకు చేరుతుంది. సో ఇది విశేషం అని చెప్పి, సో మీకు ఆ ఫెసిలిటీ ఉంటేనే అవుతుంది, లేకపోతే లేదు. అలానే మీకు ఆ భాష వచ్చి ఉండాలి. సో ఆ భాష వచ్చి ఉంటేనే మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆవిడకి హస్బెండ్ గారు భాష వచ్చి ఉంటుంది, కానీ ఆయనకి ఇప్పుడు చనిపోయిన తర్వాత శరీరం లేదు, అశరీరుడు. ఆయనకి మరి ఎలా వినిపిస్తుంది? ఏదో ఒక శరీరంలో అయితే ఆయన ఈ పాటికి చేరుంటాడు ఫర్ షూర్. అది మానవ జన్మే అయిందా లేదా మనకి తెలియదు, అయి ఉండాలి అని అనుకుంది. ఎందుకంటే ఆవిడ రాయటం మటుకు అతను చాలా సాఫ్ట్ స్పోకెను, చాలా మంచి మనసు కలవాడు, అందరికీ మంచి చేసేవాడు అని చెప్పి విన్నాను. కాబట్టి దేర్ఫోర్ అతను మానవ జన్మే తీసుకుని ఉండొచ్చు. అలాంటి సమయంలో ఈవిడ మాట్లాడగలదా ఆయనతో అని ప్రశ్న అన్నమాట. సో దానికి సమాధానం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పినట్టుగా అతని కనుక చెవులుండి వినిపించే స్కోప్ ఉంటే తప్పకుండా వినగలుగుతాడు. అలా కాదండి, ఇట్లా శరీరం శరీరం కాకుండా మనసులోంచి ఏమన్నా మాట్లాడగలుగుతామా అన్నది ప్రశ్న అన్నమాట. ఎస్ అండి, మాట్లాడగలుగుతారండి.
అది సాధ్యమే, మనసు మనసుతో మాట్లాడటం. ఇది ప్రత్యక్షంగా జరిగినాయి, చాలా అంశాలు ఇందులో జరిగినాయి. సో అది కూడా అయితే ఇప్పుడు విశేషం ఏంటంటే, మీరు మాట్లాడాలనుకున్నా అతనికి అది వినిపించాలి అంటే అతని కోరిక కూడా అది అయ్యి ఉండాలి. లేకపోతే మీ మనసులో ఉన్న మాట అతనికి చేరదు. సో ఒకసారి మహర్షి దయానంద సరస్వతి ఇట్లనే ఆయన చెప్పిన ప్రవచనాల్లో డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేస్తా అని చెప్పేవాడు. సో ఫలానా రోజున నేను క్లారిఫై చేస్తాను, మీకు ఏమైనా ప్రశ్న ఉంటే రండి అన్నాడు. అంటే అప్పుడు ఆ రోజున ఇద్దరు పండితులు, ఇది 1860-75 సంవత్సరంలో అప్పుడు జరిగిన విషయం అన్నమాట. ఇద్దరు పండితులు చక్కగా ప్రశ్నని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అక్కడ దాకా వచ్చారు, ఆ సభ దాకా. అప్పుడు ఆయన క్లారిఫై చేస్తున్నాడు డౌట్స్. ఈ లోపల వాళ్ళు సభలోకి ఎంటర్ అయ్యారు. ఆ రోజుల్లో టీవీలు లేవు, ఆ రోజుల్లో ఇంటర్నెట్ లేదు, ఆ రోజుల్లో ఫోన్లు లేవు, ఆ సమయానికి ఏమి లేవు, అటువంటివి లేవు. సో అందులో భారతదేశం అంటే మీకు అర్థమయ్యి ఉంటుంది. వాళ్ళిద్దరు ఎంటర్ కాగానే వీళ్ళ డౌట్స్ క్లారిఫై చేసి వాళ్ళిద్దరిని చూసి, నీ డౌట్ ఇది కదా, నీ డౌట్ ఇది కదా అని చెప్పి ఈయన అడిగాడు. అవునన్నారు వాళ్ళు. నీకు సమాధానం కూడా చెప్పాడు. ఎలా తెలుసుకున్నారండి మా డౌట్స్, మేము ఇంకా అడగలేదు కదా అంటే తెలుస్తుంది అన్నాడు. సో ఇదొక విద్యను కూడా ప్రదర్శించాడు ఆయన. సో అంటే ఏంటంటే ఇది సాధ్యము, మీకు చెప్పాలనుండి ఆయనకి వినాలనుంటేనే సాధ్యం, లేకపోతే సాధ్యం కాదు. సో మీరు మీ పాప మీద ఆయనకి చాలా ప్రేమ ఉంది అని అనుకున్నప్పుడు తప్పకుండా ఆయన వినాలనుకుంటాడు. కానీ మీరు చెప్పగలిగే స్తోమతలో ఉండాలి, మీ మనసులో అంత స్ట్రెంగ్త్ ఉండాలి, లేదా వెళ్ళదు ఆ ప్రశ్న అక్కడ దాకా. సో మీరు మాట్లాడడానికి స్కోప్ ఉండదు. సో మీరు మాట్లాడాలి అనుకుంటే మీ మనసును స్ట్రాంగ్ చేసుకోవాలమ్మా. సో మనసుని స్టెబిలైజ్ చేయాలి. స్టెబిలైజ్ చేసి నిశ్చలంగా ఉంచితే దాన్ని మీరు సూర్యలోకంలోకి, చంద్రలోకంలోకి, అనేక లోకాల్లోకి తిప్పచ్చు దాన్ని. అది మనకి మహర్షి పతంజలి గారు ఆయన యోగ దర్శనంలో రాశారు. అంతేకాకుండా మహర్షి దయానంద సరస్వతి గారు కూడా దాన్ని అప్రూవ్ చేశారు. అంతేకాకుండా అలా జరిగిన అంశాలు ఉన్నాయి. కాబట్టి మనము మనస్సుని కనుక నిశ్చలం చేసుకోగలిగితే అది సాధ్యం. అంటే బేసికలీ చెప్పొచ్చేది ఏంటంటే అష్టాంగ యోగ సాధన ద్వారా సాధ్యం. లేదండి ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి, ఆ మంత్రంతో మేము పఠించి మాట్లాడతాము అంటే యా చెప్తాను, నేను మంత్రం ఖచ్చితంగా చెప్తాను, ప్రాసెస్ చెప్తా. కానీ మీరు అష్టాంగ యోగ సాధన చేసి మనస్సుని ధారణ చేయకపోతే మీకు ఆ ధ్యానం కుదరదు. సో మనసును ధారణ చేయాలి. మనసు సెకండ్కి అనేకమైన ఆలోచన చేస్తుంది. సో వాటన్నిటినీ కర్బ్ చేసి నిశ్చలం అయిపోవాలి.
అప్పుడు మీకు ఆ శక్తి వస్తుంది. సో ఈ పాసిబిలిటీ అష్టాంగ యోగ సాధన ద్వారానే సాధ్యం. మీకు అంత మంచి పట్టుదల ఉండి మీరు ఆయనతో మాట్లాడాలనుకున్నారు అంటే ఖచ్చితంగా ఈ ప్రయోగం మీరు చేయొచ్చు. కానీ మీరు ఇప్పుడు ఒక గృహిణి, మీకు చిన్న పాప ఉంది, సో మీరు అష్టాంగ యోగ సాధన చేయటం అన్నది డిఫికల్ట్. సో ఇప్పుడు సాధ్యం కాదు మీకు. అయినా సరే చేస్తానండి అంటే పాప డ్యూటీస్ ఎవరు చూసుకుంటారు, కష్టమవుతుంది. సో అయినా కానీ మీకు ఒక మంత్రం ఇస్తాను. ఆ మంత్రాన్ని మీరు రోజు జపం చేస్తూ ఉంటే ఏకాగ్రతతో చేయగలిగి మీరు ఫోకస్ చేయగలిగితే కనుక తప్పకుండా మీకు ఆ శక్తి వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, అవతల వాళ్ళకు కూడా శక్తి ఉండాలి, లేకపోతే కుదరదు. సో ఇది ధ్యానం ధ్యాసలో పెట్టుకోండి, మీరు ప్రయత్నం చేయవచ్చు. సో ఆ మంత్రం ఏంటో ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. సో ఈ మంత్రము యజుర్వేదము 25వ అధ్యాయము 13వ మంత్రము. దేవత ఈ మంత్రానికి పరమాత్మ, ఋషి ప్రజాపతి. ఓం య ఆత్మదా బలదా యస్య విశ్వ ఉపాసాతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఈ మంత్రం ఇలా. ఇందులో యహ ఆత్మదా, యహ అంటే ఎవరైతే, ఎవరి గురించి అయితే మనం మాట్లాడుతున్నామో అతడను, ఆత్మదా ఆత్మకి స్ట్రెంగ్త్ ఇస్తాడు, ఆత్మని దానం చేస్తాడు. అంటే ఏమిటి, మన ఆత్మ ఇక్కడ శరీరం అనమాట. సో ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఆత్మని ఇవ్వటం అంటే శరీరాన్ని ఇవ్వటం అనమాట ఇక్కడ. అదే ఆత్మ అన్నది మన సోల్ ఏదైతే మనం దేంతో అయితే శరీరం ప్రవేశిస్తామో ఆత్మ వేరు. సో ఈ శరీరాన్ని బలదా బలము ఇస్తాడు. యస్య ఎవరినైతే విశ్వ విశ్వమంత ఉపాసాతే ఉపాసిస్తుందో, ప్రశిషం ప్రకృష్టమైన శిష్యరికం చేసి, యస్య దేవాః ఏ దేవతలైతే అంటే ఏ మనుషులైతే దేవతలుగా మారుతారు ప్రకృష్టమైన శిష్యరికం చేసి, అంటే శిష్యరికం చేసి అంటే పరమాత్మునే తలుచుకొని పరమాత్ముని ఆజ్ఞల్ని యాజ్ ఈజ్గా పాలించేవాడు అనమాట. అంటే ఉన్నది ఉన్నట్టుగా పాలించేవాడు. యస్య ఛాయామృతం ఎవరి ఛాయ మనకి అమృతం అవుతుందో, యస్య మృత్యు ఎవరి ఛాయ లేకపోతే మనకు మృత్యు వస్తుందో, కస్మై దేవాయ ఆ సుఖస్వరూపుడైన పరమాత్మని హవిషా విధేమ అనేక ఆహుతులతో నేను యజ్ఞం చేస్తాను, నమస్కరిస్తాను అని చెప్పడం అనమాట. సో ఇది ఈ మంత్రం యొక్క భావం. సో మీరు ఇక్కడ చేయవలసింది మంత్రంలో చెప్పినట్టు చేయాలి. అంటే ప్రకృష్టమైన శిష్యరికం పరమాత్మకు చేయాలి. పరమాత్మని మనసులో ధ్యానం చేసుకోవడము, ఈ మంత్రంతో చదవటము. ఈ మంత్రాన్ని మీరు ఒకసారి పాజ్ చేసి ఫ్రీజ్ చేసి చూసుకొని చదవచ్చు అనమాట. అయితే అందులో కొన్ని సింబల్స్ ఉంటాయి, అవి చూసి మీరు బెదిరిపోకండి, మీకు తెలియదు కాబట్టి చెప్తాను. <clears throat> ఇక్కడ య ఆత్మద అన్న చోట ఈ సింబల్ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఒక సంధి ఏర్పడుతుంది. యహ ఆత్మదా అని అర్థం అంటే విడదీస్తే, కానీ అది అట్లా ఉండాలి. విశ్వ ఉపాసాతే, ఇక్కడ విశ్వే వస్తుంది, వచ్చి సంధి ఏర్పడుతుంది అనమాట. అందుకని ఈ సింబల్ వచ్చింది. సో ఎక్కడెక్కడైతే ఇలాంటివి ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి, నేను చదివినట్టుగా చదవండి, మీరు వినండి జాగ్రత్తగా. ఓం య ఆత్మదా బలదా యస్య విశ్వ ఉపాసాతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఇక్కడ కూడా ఛాయామృతం, ఇక్కడ సంధి ఏర్పడి అమృతం కాస్త ఇలా సింబల్ కింద మారుతుందన్నమాట. సో ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఉపాసాతే అన్నాను, ఉపాసతే అని ఉంది, కానీ ఉపాసాతే ఎందుకంటే ఇక్కడ ఈ ఈ స్వరితం వస్తుందన్నమాట, ఇది స్వరం అన్నమాట. సో ఎందుకు వస్తుంది ఏమిటనేది మీకు అర్థం అవుతుంది, దాని అర్థం తెలుసుకున్నప్పుడు అర్థమవుతుంది. ప్రస్తుతం అయితే ఇది. సో మీరు ఈ మంత్రాన్ని పరమాత్మ ఎవరైతే ఈ మొత్తం సృష్టికర్త ఉన్నాడో ఆయన యొక్క ఆయన్నే మనం ధ్యానిస్తున్నాం. సో ఆయన దేవత ఈ మంత్రానికి. సో ఆయనే మనకి శరీరం ఇచ్చాడు. ఇక్కడ ఆత్మ అనేది శరీరం. సో బలదా ఎందుకంటే ఆయన దానం చేశాడు కాబట్టి. సో అలానే బలాన్ని కూడా దానం చేశాడు. సో ఇలాంటివి ఇస్తాడు. ఆత్మను, మన ఆత్మ ఏదైతుందో అది దానం చేయాలి, అవి యాజ్ ఈజ్గా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ మంత్రాన్ని చదువుకుంటూ నిత్యము ప్రాతకాలంలో చేయాలి. ప్రాతకాలం అంటే సన్ రైజ్ కంటే ముందర 4 ఘడియలు. కాబట్టి బ్రహ్మముహూర్తంలో లేచి ఇది సాధన చేయాలి. మీరు సాధన చేసి వీలైతే హోమం చేయాలి. సో హోమం చేస్తూ ఈ మంత్రంతో హోమం చేయాలి. సో ఇది ఫస్ట్ ధ్యానం చేసి బాగా దాన్ని మనము ప్రతిరోజు నిత్యము దాన్ని పఠించుకుంటూ మనసులో అప్పుడు మీరు హోమాలు మొదలు పెడితే బాగుంటుంది. అప్పుడు మీ మనసుకు ఆ శక్తి వస్తుంది. ఆ శక్తితో మీరు ఎవరితో ఉన్న నోరు విప్పకుండానే మీరు మనసులో ఉన్న మాటని మాట్లాడగలుగుతారు, వాళ్ళ నుంచి తెలుసుకోగలుగుతారు. ఆ శక్తి మీకు వస్తుంది. కానీ మనస్సుని మీరు నిశ్చలంగా నిలపగలగాలి, అంటే ఏ ఆలోచన కూడా రాకూడదు. సో ఇలా ధ్యానంలో ఉంటూ మీరు మనసుని కంట్రోల్ చేసుకుంటే కనుక సాధ్యమే. ఎందుకంటే మీరు అప్పుడు చేస్తున్నది ప్రశిషం, ప్రకృష్టమైన శిష్యరికం చేస్తున్నారు పరమాత్ముడితో. పరమాత్ముడు అందరితో ఎట్లయితే మాట్లాడగలుగుతాడో మీకు ఆ శక్తి వస్తుంది. సో ఎందుకంటే శిష్యరికం ఎందుకు చేస్తామండి గురువు దగ్గర? ఆయన విద్య మనకు కావాలి కాబట్టి, లేకపోతే ఎందుకు చేస్తాం చెప్పండి. కాబట్టి ఆ విద్య మీకు వచ్చేస్తుంది. సో ఇది సాధ్యము. ఈ మంత్రమే కాకుండా చాలా మంత్రాలు ఉన్నాయి, కానీ ఈ మంత్రము నాకు నచ్చిన మంత్రం. ఇందులో ఇది చాలా ఇంపార్టెంట్ మంత్రము. ప్రార్థన చేసేటప్పుడు ఇలా ప్రార్థన చేయాలి. ఎవరి యొక్క ఛాయ అంటే ఎవరి యొక్క నీడ, ఎవరి యొక్క అనుగ్రహం మన మీద ఉంటుందో, అంటే ఆ పరమాత్మను అనుగ్రహం మన మీద ఉంటే అది అమృతం, మోక్ష ప్రధానం. ఎవరి ఛాయ మన మీద ఉండదో అది మృత్యుతో సమానం, అంటే మాటి మాటికి జన్మలు తీసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఆయన్ని మనము మనస వాచ కర్మణ ప్రార్థన చేయాలి. సో ఈ మంత్రం ద్వారా మీరు ఆ శక్తిని పొందవచ్చు. కానీ అది ఎన్నాళ్ళు పడుతుంది, ఎన్నేళ్ళు పడుతుంది అది నాకు తెలియదు. ఎందుకంటే మీ యొక్క శక్తిని మీరు ఎట్లా వినియోగిస్తున్నారో నాకు తెలియదు, ఎంత ఏకాగ్రతతో చేస్తున్నారో నాకు తెలియదు, ఎంత టైమ్లీ అంటే ఏంటంటే ఏ ప్రాతకాలం చెప్పానో ఆ ప్రాతకాలం చేయటం, అలా ప్రతిరోజు నిత్యము చేసుకుంటూ వెళ్ళాలి. అది సాధించేదాకా చేయాలి. అప్పుడు మీకు ఆ శక్తి వస్తుంది, మీరు బ్రహ్మాండంగా ఉంటారు, సంతోషంగా కూడా ఉంటారు. ఎందుకంటే పరమాత్మ యొక్క శిష్యరికం, ప్రకృష్టమైన శిష్యరికం చేస్తున్నారు. ధర్మం తప్పద్దు. ఆయన చెప్పిన దానిలో ధర్మం ఉంటుంది. ఆ ధర్మం తప్పితే మటుకు మీకు అది సాధ్యం కాదు. ఎందుకంటే ధర్మం మూలం వేదంకి. సో దేర్ఫోర్ మీరు ఆ ధర్మాన్ని పాటించండి, తప్పకుండా మీకు ఆ శక్తి వస్తుంది. ఆ వచ్చినప్పుడు మీరు అనుకున్నవి తీరుతాయి. అయితే మనకి రామాయణ మహాభారతాల్లో ఇటువంటి ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉన్నాయా మనకి తెలిసి అంటే ఉన్నాయండి. రాముడు యుద్ధానంతరం, యుద్ధం అయిపోయిన తర్వాత దశరథ మహారాజును చూస్తాడు, ఆయన ఆశీర్వాదం తీసుకుంటాడు. కానీ మాట్లాడినట్టు ఎక్కడా లేదు. అంటే ఈయన ఆయనతో మాట్లాడినట్టు, ఆయన ఈయనతో మాట్లాడినట్లేదు. కానీ ఆయన కనిపిస్తాడు, ఆశీర్వాదం ఇచ్చినట్టుగా ఉంటుంది. సో ఇదొకటి. తర్వాత వ్యాస భారతంలో కూడా ధృతరాష్ట్రుడు, తర్వాత గాంధారి, కుంతి, తర్వాత ఇంకా చాలామంది విదురుడు, వీళ్ళందరూ కూడా ఒకసారి వ్యాస మహర్షిని అడుగుతారు, మేము చనిపోయిన వాళ్ళని చూడాలనుకుంటున్నాము. దానికి ఆయన తన శక్తిని ఉపయోగించి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ నరకం స్వర్గంలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ కంటి ముందు చూపిస్తాడు అని మటుకు ఒకసారి గరికపాటి నరసింహారావు గారు ఒక ప్రసంగంలో కూడా చెప్పారు. సో ఇది సాధ్యపడింది, చూపించటం సాధ్యపడింది, కానీ మాట్లాడినట్టుగా అయితే అక్కడ లేదు. కానీ మనం అనుకుంటే మటుకు చెయ్యొచ్చు అని నా అభిప్రాయం. ఇదండి ఈ ప్రశ్నకు సమాధానం. ఉంటానండి. ఓ.